Welcome back. Hyderabad లోని హుస్సేన్ సాగర్ దగ్గర వినాయక నిమజ్జనం కోలాహలంగా జరుగుతున్నాయి. రేపటి మహా నిమజ్జనానికి కూడా ఏర్పాట్లు పూర్తయ్యాయి. హుస్సేన్ సాగర్ లో ఈ ఏడాది 25 నుంచి 30 వేల విగ్రహాలను నిమజ్జనం చేయనున్నారు. రేపు మధ్యాహ్నంలోపే ఖైరతాబాద్ వినాయక నిమజ్జనం పూర్తి చేస్తామంటున్నారు అధికారులు. సాయంత్రం 4 గంటలకు హుస్సేన్ సాగర్ కి బాలాపూర్ గణేశుడు వస్తారు. గణేష్ నిమజ్జనం సందర్భంగా నగర వ్యాప్తంగా పలు చోట్ల ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. 67 డైవర్షన్ పాయింట్స్ పెట్టారు. రైట్, అదే హుస్సేన్ సాగర్ దగ్గర మా ప్రతినిధి రాధాకృష్ణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాధాకృష్ణ, ఏంటి నిమజ్జన వేడుకలు ఎంతో కోలాహలంగా జరగనున్నాయి, ఇప్పటికి జరుగుతూ ఉన్నాయి. సో అక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి? ఎటువంటి అంతరాయం కలగకుండా చూస్తున్నారా అధికారులు?
ప్రభుత్వ శాఖలన్నీ కూడా సమన్వయంగా ఏర్పాట్లు అయితే పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నది హుస్సేన్ ఎన్టీఆర్ మార్గ్ దగ్గర ఉన్న క్రేన్ నెంబర్ 4 దగ్గర ఉన్న
ఎన్టీఆర్ మార్గ్ దగ్గర ఉన్న క్రేన్ నెంబర్ 4 దగ్గర ఉన్నాం. ఇదే క్రేన్ నెంబర్ 4 నుండి రేపు ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనం కానున్నాడు. దీనికి సంబంధించి పూర్తి స్థాయి ఏర్పాటు చేశారు. కొద్దిసేపటి క్రితమే ఖైరతాబాద్ గణనాథుడు ఎక్కడైతే నిమజ్జనం అవుతాడో ఆ లోతు అంటే
అక్కడ ఒక తాడును కూడా ఏర్పాటు చేశారు. ఆ ప్రాంతంలో
అక్కడ ఒక తాడును కూడా ఏర్పాటు చేశారు. ఆ ప్రాంతంలోనే రేపు ఖైరతాబాద్ గణనాథుడు నిమజ్జనం కాబోతున్నాడు. దానికి సంబంధించిన ఏర్పాట్లు ఒకవైపు అధికారులు చేస్తున్నారు. అలాగే ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో మొత్తం కూడా ఇటు ట్యాంక్ బండ్ కావచ్చు, ఎన్టీఆర్ మార్గ్, అలాగే నెక్లెస్ రోడ్, ఈ ప్రాంతంలో మొత్తం కూడా 33కు పైగా కూడా క్రేన్లను ఏర్పాటు
వివాదం చోటు చేసుకోవడం జరిగింది. కోర్టు ఆదేశాల మేరకు ట్యాంక్ బండ్ పైన ఎలాంటి నిమజ్జనం జరగదని కూడా చెప్పడం జరిగింది. కానీ ఆ తర్వాత
పైన ఎలాంటి నిమజ్జనం జరగదని కూడా చెప్పడం జరిగింది. కానీ ఆ తర్వాత నిన్న భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి నాయకులు ఆందోళన చేపట్టడం, ఖచ్చితంగా ట్యాంక్ బండ్ పైన క్రేన్లను ఏర్పాటు చేయాలనే ఆదేశాలు జారీ చేయడం, అంటే వాళ్ళు డిమాండ్ చేయడం, ఆ తర్వాత ఒకవేళ కనుక క్రేన్లను ఏర్పాటు చేయకపోతే తాము మండపాల దగ్గరనే గణనాథులను ఉంచుతామని, ఆందోళన చేపడతామని వాళ్ళు హెచ్చరికలు జారీ చేయడంతో వెంటనే ట్యాంక్ బండ్ పైన కూడా క్రేన్లను
అటువైపు కూడా ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ప్రధానంగా ఇప్పటికే హైదరాబాద్ లో సౌత్ జోన్ తో పాటు వెస్ట్ జోన్ కి సంబంధించిన గణనాథులతో పాటు ఇటు ఈస్ట్ జోన్ కి సంబంధించిన గణనాథులు రాబోతున్నారు. దాదాపు 25 నుంచి 30 వేల వరకు కూడా గణనాథులు హుస్సేన్ సాగర్ లో నిమజ్జనం కాబోతున్నారు. అలాగే ఈ గణనాథులకు సంబంధించిన ప్రధానంగా
సంబంధించిన ప్రధానంగా 1:30 లోపు ఖైరతాబాద్ గణనాథుడు నిమజ్జనం చేయాలి అనేదే పోలీసులు ఇటు జిహెచ్ఎంసీకి సంబంధించిన అధికారులతో పాటు భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితికి సంబంధించిన నాయకులు భావిస్తున్నారు. ఎందుకంటే ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనం
అనేది ప్రధాన ఉద్దేశం. ఆ సమయంలో అంటే ఖైరతాబాద్ గణనాథుడు హుస్సేన్ సాగర్ కి చేరుకున్న సమయంలో రోడ్డు ఇరువైపులా భారీ స్థాయిలో భక్తులు తరలి రావడమే కాకుండా ఇటు గణనాథుడు కూడా
తరలి రావడమే కాకుండా ఇటు గణనాథుడు కూడా రావడానికి చాలా సమయం పడుతుంది కాబట్టి సాధ్యమైనంత తొందరగా తీసుకొని వచ్చి గణనాథుడు నిమజ్జనం చేయాలనేదే భావిస్తున్నారు. అలాగే బాలాపూర్ గణనాథుడు తరలిన తర్వాతనే మిగతా గణనాథులందరూ కూడా మండప
సంబంధించి 6 గంటలకు పూజ పూర్తయిన తర్వాత అక్కడ
6 గంటలకు పూజ పూర్తయిన తర్వాత అక్కడ క్రేన్ సహాయంతో వాహనం పైకి ఎక్కిస్తారు. ఆ తర్వాత బాలాపూర్లో మొత్తం కూడా గ్రామంలో తిరిగిన తర్వాత లడ్డు వేలం పాట ఉంటుంది. ఆ తర్వాత అక్కడ నుండి బాలాపూర్ గణనాథుడు ప్రారంభమవుతాడు. బాలాపూర్ గణనాథుడి నుంచి మొదలు పెడితే ఇటు హైదరాబాద్ లో ఉన్న పాత బస్తీ చార్మినార్ మీదుగా ఫలక్నుమా, బార్కాస్, ఆ విధంగా చాంద్రాయణగుట్ట నుంచి రాబోతుంది. ఆ తర్వాత అక్కడ నుండి ఎక్కడైతే చార్మినార్ నుంచి వచ్చిన తర్వాత నుండి ఇటు హుస్సేన్ సాగర్ వరకు రావడానికి ఎక్కడైతే రూట్ మ్యాప్ ఉందో ఆ రూట్ మ్యాప్ మొత్తం ఇస్తున్నారు. ఎక్కడ
Right Radhakrishna, thank.